ఇక్కడ ఆగిన వాళ్ళందరూ ముందుకు రావాలి. క్రైస్తవ లోకానికి ఒక జ్యోతిలాగా వెలిగిపోయారు వారు. వారి మరణం మనందరికి కూడా తీరని లోటే. ప్రియులారా, దైవజనులు మరణము లోకాన్ని వెలిగించింది. ఈరోజు క్రైస్తవ లోకాన్ని వెలిగించింది దైవజనుల యొక్క మరణం. మరి వారి కుటుంబానికి ప్రశాంతంగా సేవకురాలు, వారి బిడ్డలు కూడా మంచి పరిచర్య చేసే విధంగా గుంటూరు అంతా కూడా కదిలి వచ్చింది ఈరోజు. ఈరోజు గుంటూరు కదిలింది, రేపు ఆంధ్ర రాష్ట్రం కదలాలా, తెలంగాణ రాష్ట్రం కదలాలా. క్రైస్తవులు భారతీయులే. ఇండియన్ పీనల్ కోడ్ ఏ రీతిలో, ఇండియన్ పీనల్ కోడ్ ఏ రీతిలో వారికి తగిన శిక్ష విధించేంత వరకు కూడా ఏ క్రైస్తవుడు నిద్రపోకూడదు. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. రాజ్యాంగం మనకు కల్పించే హక్కు సువార్త ప్రకటించడం, సువార్త చాటడం, సువార్త ప్రకారం వాక్యాన్ని నమ్మిన వారు మనసాక్షి నమ్మిన దేవుణ్ణి ఆరాధించి తగిన ఆధ్యాత్మిక క్షేత్రాలు నిర్మించుకునే హక్కు భారత రాజ్యాంగం కల్పించి ఉండగా చంపుకోవటాలు ఇది పద్ధతైన పనే కాదు. అంతేకాదు, ఇష్టం వచ్చినట్టుగా ట్రోలింగ్స్ చేయటం, యూట్యూబ్లో స్క్రోలింగ్స్ చేస్తున్నారు. వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా మనలో కూడా ఎవరు నిద్రపోకూడదని చెప్తున్నాను నేను. మనకొక నినాదం, మేము ప్రవీణ్ చంపిన ఎవడైతే వాడిని తీసుకొచ్చి జైల్లో పడేసేంత వరకు మన పోరాటం ఆగిపోకూడదు. ఈరోజు ప్రవీణ్ గారు అవుతాడు, ఈరోజు ప్రవీణ్ గారు అవుతాడు, రేపు పొద్దున నువ్వు అవుతావు, నేను అవుతాం. రాజ్యాంగం కల్పించిన హక్కుని భంగం కలిగించడానికి వాడెవడు? వాడు భారతీయుడు, మనం భారతీయులమే. చేతనైతే దమ్ముంటే సువార్త ప్రకటించుకునే రీతిలో వారు కూడా వారి దేవుని గురించి ప్రకటించుకోవచ్చు. అంతేగాని చేతకాని పనులు ఒంటరి చేసి చంపడం అనేది పద్ధతే కాదు. దయచేసి గవర్నమెంట్ వారు వెంటనే ఎవరైతే దీనికి కారకులయ్యారో వారిని శిక్షించేంత వరకు కూడా మేమైతే మా ఉద్యమాన్ని ఆపం, ఎట్టి పరిస్థితుల్లో ఆపం ఇది. కనుక ప్రశాంతంగా ఆ కుటుంబానికి ఆదరణగా ఉండే రీతిలో ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే మన మధ్య పెద్దలు ఉన్నారు.
ఒక్క మాట, ఒక్క మాట ప్రార్థన అన్నాం, ప్రార్థన. మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు. ప్రవీణ్ గారు సాక్ష్యం కోసం హతసాక్షి అయిపోయాడు ప్రభువా. ఆయన కాలుతున్న ఆ రుధిర ధారలు అగ్ని వలె ప్రభువా ప్రకాశమానంగా క్రైస్తవ లోకానికి వెలిగించేలాగా సహాయం దయచేయండి. కుటుంబాలకు ఆదరణను దయచేయమని, ఎవరైతే ప్రవీణ్ గారు హత్యకు కారకులయ్యారో వారిని అరెస్టు చేసేంత వరకు కూడా అయా ఈ ఉద్యమం ఆగిపోకుండా కొనసాగిపోయేటట్టు చేయమని యేసయ్య శ్రేష్ఠ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఒక్క నిమిషం అందరూ పదండి, మీదుగా మనకు టైం ఉంది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర చాలా మంది ప్రముఖులు మాట్లాడతారు. అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెళ్తాం. ఇక్కడ వద్దు, ప్లీజ్. ఇక్కడ వద్దు, అక్కడ వద్దు, అక్కడ పదండి. అందరు తర్వాత వద్దు, అక్కడ మాట్లాడు.
దయచేసి అందరూ ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి ప్లీజ్.
స్త్రీల మాన ప్రాణాలు హరిస్తున్నారు, నగ్నంగా వీధుల నడిపిస్తున్నారు. యేసయ్య కోరుకున్న.